మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వ్యవస్థల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తుంది. అందులో ఆ మార్పుల వల్ల అవినీతిని అరికట్టడం, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉండటం, పథకాలకు సంబంధించిన డబ్బు నేరుగా ప్రజలకు చేరటం అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అందులో రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక పథకాల పేరుతో కేంద్ర ప్రభుత్వం గతంలో కంటే పెద్ద మొత్తంలో అమౌంట్లు పంపిస్తా ఉంది. అవన్నీ కూడా దుర్వినియోగం కాకుండా ఆ పథకాలకు వీళ్ళు పేర్లు మార్చడం, ఆ పథకాలకు నిధులు సంబంధించిన నిధుల్ని దారి మళ్లించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కనుక వాటిని అరికట్టేందుకు ఇప్పుడు కొత్త కొత్త రకమైన మార్పును దాన్ని తీసుకొస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సీఎంఓల్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు ముఖ్యమంత్రికి సలహాదారులు రకరకాల రంగాలకు సంబంధించిన సలహాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళనే కేంద్ర ప్రభుత్వం నేరుగా బాధ్యుల్ని పథకాలకు సంబంధించిన ధనానికి సంబంధించి నేరుగా బాధ్యుల్ని చేసేందుకు ప్రయత్నిస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఆ పథకానికి సంబంధించిన వ్యవహారం మొత్తం చూసేందుకు సీఎంఓలో ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కేటాయిస్తారు. ఇక ఆ పథకానికి సంబంధించి మొత్తం సవ్యంగా అమౌంట్ వెళుతుందా లేదా, ప్రయోజనం చేకూరుతుందా లేదా, సద్వినియోగం అవుతుందా లేదా మొత్తం ఆ ఆఫీసర్ బాధ్యత వహించి కేంద్ర ప్రభుత్వానికి జవాబుదారీగా ఉండాలి. ఈ మార్పు సంచలనాత్మకమైంది. ఈ మార్పు వల్ల ప్రభుత్వ యొక్క పథకాలకు సంబంధించిన ధనం దుర్వినియోగం కాదని చెప్పేసి భావిస్తున్నారు.